పాణ్యం మండలం కాటసాని రాంభూపాల్ రెడ్డి గోరుకల్లు తాండాలో అక్రమంగా నిల్వ ఉంచిన 500 రేషన్ బియ్యం, అలాగే తమ్మరాజుపల్లె గ్రామంలో కూడా అక్రమంగా నిల్వ ఉంచిన 1000 క్వింటాల రేషన్ బియ్యం అక్రమ గోదాములపై బుధవారం రాత్రి 9:30 సమయంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి స్వయాన అధికారులతో కలిసి మెరుపుదాడి చేశారు. 1500 క్వింటాల అక్రమ రేషన్ బియ్యం సీజ్, పాణ్యం ఎంఆర్ఓకి స్వాధీనం చేసిన అక్రమ రేషన్ బియ్యం civil supply state director Mahesh Naidu, Panyam SI Narendra Kumar Reddy, Sugali Metta VRO వీరేంద్రల సమక్షంలో గోదాముల తాళాలు తీసిన అధికారులు అక్రమ బియ్యం స్టాక్ నిల్వలు చూసి అవాక్కయిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి.
ఉండ అంటే కనుక్కోండి, ఎవరిదో కనుక్కోండి.
గోడౌన్ మీదేనా?
అదే అదే చూడండి,
15 ఉన్నాయి.
కౌంట్ చేసినావా? అదే ఎవరు కొడుకు ఎక్కడ? ఏంటి మా పరిస్థితి? 5 సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో, నాకు తెలిసి ఎవరు చేసినారో ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే. ఈ గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు.
కౌంట్ చేయించండి.
Please take action.
ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను. కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో. మరి ఏం చేయమంటారు చెప్పండి మొత్తం.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.